ఏం మొక్కున్నావేంటి నువ్వు మొక్కు అదేం కాదులేవే రే మీనాక్షి ఫోన్ ఏమన్నా చేసిందా లేదురా నువ్వు ఉత్తరంలో నా నంబర్ కరెక్ట్ గానే రాసావా కరెక్ట్ గానే నేను రాశాను రా ఒకవేళ ట్రైన్ లో బయలుదేరిందంటావా స్టేషన్ కూడా మన వాళ్ళు రెడీ అవునారా అసలు అమ్మాయి వస్తుందంటావా మగాడివి నువ్వే పేరెంట్స్ బియ్యపెట్ వస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా లేదురా నాకు నమ్మకం ఉందిరా మనలో మనకి టెన్షన్ ఎందుకురా ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా అమ్మో ఇంకేమైనా ఉందా వాళ్ళ తమ్ముడిగానే ఫోన్ ఇస్తాడనుకో మన పని ఏరా పెళ్ళికొడక మనిద్దరం కలిసి ఎన్ని ఏళ్ళు చదువుకున్నవరా నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు నాకు కూడా క్లాస్మేట్ వేగా ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగా నేను నీ ఫ్రెండేగా ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా మనం కొంచెం పక్కకి వెళ్ళి మాట్లాడుకుందామా మీనాక్షిని లేచి వచ్చేయమంటావరా నాయనా మినిస్టర్ వస్తున్నారు కొంచెం వచ్చిపోరాదు మీ మావ బెజ్జికారి పప్పిండు నీకు పెళ్లి బంగారమంట అదే పిల్లరి చూడాల నేనంతా బంగారమే నువ్వు తాగిరి కూడా జాగలేదు నీ స్నేహితుడులా ఉన్నాడే తీస్తా పంపమని రాదే ఒక పక్కన పెళ్ళికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ లేచి వచ్చేయమంటావురా మనకొచ్చి పక్కకెళ్ళి మాట్లాడుకుందాం ఈ చాటు మాట వ్యవహారాలు వద్దనేది నిజాయితీ గల్లోడవైతే ధైర్యంగా చెప్పు ఏంటి నీ ఉద్దేశం యారు యారు ఎన్న ఏం చెప్తున్నావు ఎవరు నువ్వు నమస్కారం అండి వనక్కం నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఆ నీ వాడు మా సిస్టర్ ప్లేస్ నోత్ నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు లేచి వచ్చే మంటమే తప్పు నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు మేమంటే అంత గౌరవం తనకి అలాగే తనన్న తన అభిప్రాయం అన్న మాకు అంతే గౌరవం తను కూడా నేను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవిస్తున్నాము నీ మాటకి మీ వాళ్ళు గౌరవిస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయటంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కొంచెం క్షమించండి చాటుమాటు వ్యవహారాలు నాకు నచ్చవు మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మనందరి పొరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరనుకుంటాను ఉదయ్ ఇందులో ఎటువంటి బలవంతం లేదు నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే లేకపోతే లేదు మీ వాడి నిర్ణయం మంచిగా చేయడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది అమ్మా నానా ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి నా పేరు ఆనందరావు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను ఈవిడ నా భార్య కమల అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం అది మా అమ్మాయికి చేయాలనుకుంటున్నాం అందులో తనకు వాటా వద్దన్నాడు మా అబ్బాయి అఫ్ కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరునే చేసింది ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం మా పిల్ల బంగారం నీ బిడ్డ మీకెంత అపురూపం మా బిడ్డ మాకంతి అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం అందుకే రండి అటు పక్క కళ్ళి మాట్లాడుకుందాం ఇంకేం మాట్లాడిన అంత మా అబ్బాయే చూసుకుంటాడు మీరు రండి పిల్ల ఏర్పాటు కూడా ఆ తంబి చాలా పద్ధతిగా మాట్లాడావు పెద్దోడిని చెప్తున్నా కొంచెం అట్టి మాట్లాడదాం వాంగ తంబి వెయ్యి కోట్లకు పైగా ఆస్తున్న సంబంధం ఇంకా మాదంటావా దేశమంతా పరపతి గల కుటుంబం అయ్యారు పిల్లకాయలు ఏదో ఆస్పడుతున్నారని చెప్పి జరిపించడానికి బొమ్మలు అయింది నువ్వు ఊరుకో అంటాడు ఇదిగో తమ్మి మీకు సరిదూగే సంబంధం చూసి నీ తోబుట్టు పెళ్ళి చేయి దుడ్డు సంగతి నాకు వదిలే కోట్లైనా నేనుదా ఏర్పాటు చేస్తా ఈ ప్రపంచంలో ప్రేమను కొనడానికి ఇంకా కరెన్సీ పొట్లేదు ప్రేమను పంచుకునే జాతికి బతకటానికి కోట్లు అక్కర్లేదు ఇదవారు తమ్ముదే నువ్వు ఉండిపోలే మీడ్డ నిప్పులాటోడా అని తెలుస్తా ఉండేది కదా ఎక్కడో తెలుగుదేశం నుండి వచ్చి ఈ తమిళనాడులో ఎందుకే సంబంధం మీ బిడ్డ మీ పక్కనే ఉంటే నెమ్మదిగా ఉంటుంది కదా ఆటోలతో ఎమ్మెల్యే సార్ వందంగా వందటేదో ఒకేరా సోలేదో వందట ఇదిగో తమ్మి నల్ల కేళు నా సంగతి నీకు ఇంకా తెలియడం లేదు నచ్చా ఉంటే కాళ్ళు పట్టుకుందుతోను లేకపోతే కాళ్ళు ఉదరం మా సిస్టర్ కూడా మీ వాడిని ఇష్టపడుతుందని ఒకే ఒక కారణం లేకపోతే మక్కిలు ఎరగదేటాలు నాకు కొత్త ఏం కాదు ఉదాయ్ చేస్తేనే సరికాదు పెద్దలు నొప్పించే ధైర్యం ఉండాలి వీరికి వాడితో జీవితం పంచుకోవటం మాకే కాదు తనకి ఇష్టం లేదు ఎప్పుడో తెల్లవారితేనేగా పెళ్ళి ఈ లోగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మా అమ్మాయిని కూడా చూపించకుండా మిమ్మల్ని నిర్ణయం తీసుకుమటం కరెక్ట్ కాదు అదిగో ఆ మెట్లు దిగుతూ వస్తుందే ఆ అమ్మాయి మా సిస్టర్ నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిల్వెల్లా బంగారం అవుతాను అమ్మవారి పేరే మీనాశ ఏ మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరు ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి నేనే జరిగితే అది ఇచ్చా జీవితంలో చోరి కొరిగా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళో తాళ్ళు కడితే అది ఉదయే కట్టాలి నాన్న ఇన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయతో సమానం కాదు నా అన్న స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఉదయ లేకపోతే నేను కర్మ కాకపోతే కోట్లకు పడగత్తు వారు దీన్ని కట్టుకోవటానికి సిద్ధంగా ఉంటారు ఇదేమో పెళ్ళైపోయినా అయిపోయినా మీవాడే కావాలంటారు బాబుగారు బాబుగారు నా అదృష్టం కాదు కాదు మావాడ అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మావాడికి పెళ్ళాం కావడానికి వాడు రాసిపెట్టు ఉండాలి ఏమే వేరే వళీయులే ఇక నుంచి వాడి రాత మేము రాస్తాం ఆ మాయలాడు వల్ల నుంచి మేం తప్పిస్తాం మనం దా నమ్మండి అవునవును అడ్డొచ్చిన వాడిని తప్పించేయటం మీకు మామూలే కదా ఏం మామూలు బాబు మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్కడ వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి దెబ్బ తీసాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఐశ్వర్యం మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్న అయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీలు పెట్టించుకోడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్ లో వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదిక రాసత్తే ఈడే మొదటట్టు

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఓకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆ ఆమా కన్నే మండోదరి నీలా హెల్ప్ చేస్తుంటే రామణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేస్తుంటే హిరణ్య కశ్యపుడు తిరిగలేదు నువ్వు దా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సత్య ఆండాడువి

వాడికి సందేహం రాకూడదు మనవాడి కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాటి ముందే లేపేస్తే మనకు అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి నో కోటి సరే నమ్మ డాక్టర్ కిట సల్లి ఆమె గుండు పొడదా సచ్చాడని చెప్పి రాయించు ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అమ్మ మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే నీ అసలైన గెలుపు ఉంది అండి పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ అమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగ మా చెల్లం బాగా చెప్పం వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది వీటి సెల్వం అయినా ఏంటి బాబు మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడడానికి తక్కువ ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా అదృష్టం ఏ జన్మలోనూ పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడింటే క్షమించండి సార్ మా ప్రసార్ అంటాడు మామ నా గాని కూతురుంటే

ఏంది అల్లుడు మారే చేస్తున్నాడా నేను ఇచ్చిస్తాను తీసుకో ద వసందో ఆ పోయి పోస్తాను వసం రాస్తా అలాగే విన్నాక ఫోన్ చేయరా ఆ సరే సరే